ఓం నమో భగవతే వాసుదేవాయ. mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. భగవదాదేశం ప్రకారం ప్రాచీన బర్హి కుమారులైన ప్రాచేతసులు కాండుకముని ప్రమ్లోచన అనే అప్సరసల పుత్రికను వివాహం చేసుకుని దక్షుడు అనే పుత్రుని కన్నాడు. ఈ దక్షుడు క్రిందటి జన్మలో శివుని అవమానించిన కారణంగా రాజకుమారుడిగా పుట్టాడు అని తెలుసుకున్నాం కదా. ప్రాచేతసులు 1000 సంవత్సరాలు రాజ్యపాలన చేసి భార్యను కుమారుడైన దక్షునకు ఇచ్చి తల్లిని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి వాళ్ళు వనాలకి వెళ్ళిపోతారు. దక్షుడు దక్షతగా రాజ్యపాలన చేస్తూ ఉంటాడు. వనాలలో ప్రాచేతసులు 10 మంది పరబ్రహ్మలో మనసును కేంద్రీకరించి తపస్సు చేయసాగారు. అప్పుడు నారద మహాముని వారికి ప్రత్యక్షమై జ్ఞానోపదేశం చేసి ధ్రువుని చరిత్ర కూడా వినిపించి భగవద్భక్తికి నిజమైన ఆదర్శాన్ని చూపిస్తాడు. ఆ తరువాత నారదముని బ్రహ్మలోకానికి వెళ్ళిపోతాడు. ప్రచేతసులు నారద మహాముని ఉపదేశానుసారం భగవంతునిపై దృఢమైన భక్తితో భగవంతుని చరణాల విందాలపై మనసు లగ్నం చేసి వైకుంఠానికి చేరుకుంటారు. ఈ కథంతా కూడా మైత్రేయ మహర్షి విదురునకు చెప్తాడు. విదురుడు మైత్రేయ మహర్షికి ధన్యవాదపూర్వకంగా నమస్కరించి హస్తినాపురానికి వెళ్తాడు. ఇంతవరకు నిన్నటి రోజున మనం శ్రీమద్భాగవతంలోని 4వ స్కంధంలోని 31వ అధ్యాయంలో విన్నాం. ఇక ఈరోజు పంచమ స్కంధంలో మొదటి అధ్యాయం ప్రియవ్రతుని రాజ్యభోగము మరియు జ్ఞాననిష్ట. పరీక్షిత్ మహారాజు శ్రీ శుకదేవుడిని ఇలా ప్రశ్నించాడు. ఓ మహాముని, ప్రియవ్రతుడు అద్వితీయ భక్తుడు అయినా ఈ జగత్తునందు అనురక్తుడై ఉండి కూడా సిద్ధి పొందాడు. ఈ విషయంగా నాకు పెద్ద సందేహం ఉంది. ఇంత పెద్ద గృహానురాగికి మోక్ష పదవి మరియు సిద్ధి ఎలా ప్రాప్తించాయి? పరీక్షిత్తు అడిగిన ఈ ప్రశ్న విని శుకదేవుడు ఈ విధంగా చెప్పాడు. ఓ రాజా, భగవంతుడి చరణకమలాలనే మకరందం యొక్క రసంలో ఎవరి మనస్సు లగ్నం అవుతుందో వారు భగవంతుడి కథనే తమ పరమ మంగళ పదవి అని నమ్ముతారు.
దాంట్లో కొంచెం విఘ్నం కలిగినా సరే తమకు ఇష్టమైన ఆ కళ్యాణ మార్గాన్ని విడిచిపెట్టరు. ఓ రాజా, స్వయంభువ మనువు పుత్రుడు ప్రియవ్రతుడు, పరమ వైష్ణవుడు మరియు భగవంతునికి అద్వితీయ భక్తుడు. నారదముని చరణాలని ఆరాధించడం వల్ల అతడు ఆత్మతత్వాన్ని పూర్తిగా తెలుసుకున్నాడు. స్వయంభువ మనువు అతనికి రాజనీతిలో చెప్పబడిన అన్ని ప్రధానమైన గుణాలని కలిగి ఉన్నాడని తెలుసుకుని అతనిని ఈ భూమిని పరిపాలించడానికి నియమిద్దాం అనుకున్నాడు. తండ్రి ఆజ్ఞను ఉల్లంఘించడం అనుచితమని తెలిసి కూడా రాజ్యాధికారంలో ఉండే మిథ్యాభూతం అనే తన ఆలోచన ప్రపంచానికి తిరస్కారమని తోచి రాజ్యాధికారం స్వీకరించలేదు. ఆ తరువాత ఆదిదేవుడైన బ్రహ్మ మరీచాది మునులను తన వెంట తీసుకుని సత్యలోకం నుంచి ప్రియవ్రతుడికి ఉపదేశం చేయడానికి భూమి మీదకి దిగి వచ్చారు. హంసవాహనంపై వచ్చిన తన తండ్రిని చూసి నారదుడు, స్వయంభువ మనువు, ప్రియవ్రతుడు కూడా లేచి చేతులు జోడించి బ్రహ్మదేవుడికి నమస్కరించి ఆయనను స్తుతి చేశారు. వారి పూజను అంగీకరించి బ్రహ్మదేవుడు ప్రియవ్రతుడితో ఇలా చెప్పాడు. నేను, మహేశ్వరుడు, ఇంకా నీ తండ్రి స్వయంభువ మనువు, నారదుడు, మేమందరం ఆ శ్రీ మహావిష్ణువుకు లోబడి ఆయన ఆజ్ఞను పాలిస్తాం. అందుకని ఆ శ్రీహరి ఆజ్ఞను శిరసా వహించి రాజ్యపాలన చేయడానికి నీవు విముఖుడవు కాకూడదు. ఓ వత్స, పరమేశ్వరుడి వాక్కురూపదారంలో గుణకర్మ రూపమైన దృఢబంధనంలో బంధించబడి మేమందరం ముక్కుతాడు వేయబడిన ఎద్దులలాగా ద్విపాద మనుషులం. ఆ శ్రీహరి కోసం ఎన్నో కర్మలు చేస్తాం. అలాగే పరమేశ్వరుడి కోరికతో ఆయన ఆజ్ఞానుసారం కర్మలు చేస్తూ ఉంటాము. ఓ ప్రియవ్రతుడా, ఎలాగైతే దృష్టిగల మనుషుడు అంధుడిని నీడలోనైనా ఎండలోనైనా తీసుకుని వెళ్తూ ఉంటే ఆ దృష్టిహీనుడికి తెలిసినట్లే పరమేశ్వరుడైన ఆ ప్రభువు తన ఇచ్ఛానుసారంగా ఎవరి గుణాల మరియు కర్మల అనుసారంగా వారికి మనుష్య, పశు, పక్షి మొదలైన జన్మలిస్తాడో దానిని అంగీకరించి తమ తమ సుఖదుఖాలను అనుభవిస్తారు. మత్తెక్కిన మనుషుడికి భయం తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే 5 ఇంద్రియాలు మరియు ఆరవది మనస్సు, ఇవి శత్రువులలాగా ఎప్పుడూ వెంట ఉండేవే. అయితే ఎవరైతే ఇంద్రియాలని వశపరుచుకున్నారో, ఇంకా ఆత్మలోనే ఎవరికి ప్రీతి ఉత్పన్నమైందో వారి గృహస్థాశ్రమంలో ఎటువంటి హాని కలగడానికి అవకాశం లేదు.
ఏ మనుష్యుడు ఈ ఆరు శత్రువులని గెలవాలి అనుకున్నాడో వాడు మొదట గృహస్థాశ్రమ రూపమైన కోటలో కూర్చుని వీటిని గెలవడానికి ప్రయత్నం చెయ్యాలి. ఈ ఆరుగురు అంటే పంచేంద్రియాలు, మనస్సు, మనస్సు అంటే బుద్ధి, శత్రువులని గెలిచిన తరువాత వాడు తన ఇచ్ఛానుసారం జగత్తులో విహరించవచ్చు. ఓ ప్రియపుత్ర, నువ్వు భగవంతుడి చరణారవింద రూపమైనటువంటి కోటను ఆశ్రయించి ఈ ఇంద్రియ రూపాలైన ఆరుగురు శత్రువులని గెలిచి ఈ సంసారంలో పరమేశ్వరుడి ద్వారా ఇవ్వబడిన భోగాలను అనుభవిస్తూ శుద్ధమైన మనసుతో ఆత్మస్వరూపమైన పరమాత్మని పూజించు. ఈ బ్రహ్మోపదేశంతో సంతుష్టుడై ప్రియవ్రతుడు ఎంతో ఆదరంతో తలను వంచి మీ ఆజ్ఞ అని చెప్పి బ్రహ్మదేవుడిని ఎంతో గౌరవించాడు. ప్రియవ్రతుడి ఆదరణతో బ్రహ్మదేవుడు ప్రసన్నుడయ్యాడు. ఆ మీదట మునులందరి చేత కూడా పూజింపబడి సన్మానితుడై నారదుడితో కలిసి సత్యలోకానికి వెళ్ళాడు. స్వయంభూమనువు కూడా నారదుడి అంగీకారంతో తన పుత్రుడు ప్రియవ్రతుడిని మొత్తం భూమండలానికి రాజును చేసి ఈ విషయమైన సంసార భోగాల నుంచి వాంఛలను త్యజించి శాంతిని పొందాడు. ప్రియవ్రతుడు పరమేశ్వరుడి ఆజ్ఞానుసారంగా పృథ్వీని రక్షించసాగాడు. శ్రీ మహావిష్ణువు చరణారవిందాలను సదా ధ్యానిస్తూ ఉండగా అతని రాగాది మలినాలు, విషయవాంఛలు భస్మం అయిపోయాయి. అతని అంతఃకరణం పరిశుద్ధమైంది. తరువాత ప్రియవ్రతుడు విశ్వకర్మ అనే పేరుగల ప్రజాపతి కూతురు బర్హిష్మతి అనే కన్యను వివాహం చేసుకున్నాడు. ఆమె యందు ప్రియవ్రతుడు తనతో సమానమైన పరాక్రమము ఇంకా శీలము కల 10 మంది పుత్రులను కన్నాడు. అందరికన్నా చిన్నదైన ఊర్జస్వతి అనే కూతుర్ని కూడా కన్నాడు. ఆ 10 మంది పుత్రుల పేర్లు అగ్నిధ్రుడు, ఇష్మజిహ్వుడు, యజ్ఞబాహువు, మహావీరుడు, హిరణ్యరేతుడు, ధృతపృష్ఠుడు, సవనుడు, మేఘతిథి, వీతిహోత్రుడు, కవి. ఈ 10 మంది అగ్నిదేవుని అవతారాలు. వీరిలో కవి, మహావీరుడు, సవనుడు అనే ముగ్గురు పుత్రులు నైష్టిక అంటే నిష్టగల బ్రహ్మచారులు అయ్యారు. వీరి ముగ్గురు బాల్యావస్థ నుండే ఆత్మవిద్యలో పరిశ్రమించి పరమహంస ఆశ్రమాన్ని స్వీకరించారు. ఈ మహాజ్ఞానులైన రాజపుత్రులు పరమహంస ఆశ్రమంలోని శాంతి స్వభావంతో వాసుదేవుడి చరణకమలాలని నిరంతరం స్మరణ చేయటం వల్ల ప్రాప్తించిన అఖండిత భక్తియోగ ప్రభావంతో తమ అంతఃకరణలో విష్ణు భగవానుడి ప్రత్యక్ష దర్శనంతో భగవద్భక్తతను పొందారు. ప్రియవ్రతుడికి రెండవ భార్య యందు ఉత్తముడు, తామసుడు, సేతుడు అనే ముగ్గురు కుమారులు జన్మించారు. వీరు ముగ్గురు మన్వంతరాలకి అధికారులయ్యారు. ఆత్మజ్ఞాని అయిన ప్రియవ్రత మహారాజు 11 కోట్ల సంవత్సరాలు అఖండ రాజ్యమైన ఈ పృథ్వీని పరిపాలించాడు. ప్రజలందరినీ రక్షించాడు. సుమేరు పర్వతం చుట్టూ భ్రమిస్తూ సూర్యనారాయణుడు సమస్త భూమి పర్యంతం ప్రకాశితం చేసేటప్పుడు సగభాగం అంధకారంలో ఉంటుంది. అలా కాకుండా భూమిని అంతటినీ ఒకేసారి ఎందుకు ప్రకాశాన్ని అందించడు అని ఆలోచించి ప్రియవ్రత మహారాజు, నా రాజ్యంలో అంధకారానికి ఏమిటి ప్రయోజనం? నేను నా ప్రభావంతో రాత్రిని కూడా పగలుగా చేస్తాను అని సంకల్పించుకుని సూర్యుడితో సమానమైన తన జ్యోతిర్మయమైన రథం అధిరోహించి సూర్యుడి చుట్టూ 7 పరిక్రమలు చేశాడు. ప్రియవ్రతుడు లాంటి భక్తుడికి ఇది ఏమీ అంత ఆశ్చర్యకరమైన విషయమేమీ కాదు. ఎందుకంటే భగవంతుడి భక్తితో ప్రియవ్రత మహారాజు ప్రభావం అలౌకికం అయిపోయింది. ప్రియవ్రతుడు రథచక్రాలతో పడ్డ పెద్ద గుంటలు సప్త సముద్రాలు అయ్యాయి. ఆ గుంటల అంటే ఆ సముద్రాల మధ్యన ఉన్న ప్రదేశము జంబు, ప్లక్షము, సాలమిలము, కుశము, క్రౌంచము, శాకము, పుష్కరము అనే 7 ద్వీపాలయ్యింది. ఈ సప్తద్వీపాల పొడుగులోనూ వెడల్పులోనూ ఒకదానికి ఇంకోటి 2 రెట్లు ప్రమాణంలో ఉన్నాయి. సప్త సముద్రాల పేర్లు ఇవి: లవణ సముద్రము, చెరకు రస సముద్రము, మదిర సముద్రము, ఘృత నెయ్యి సముద్రము, పాల సముద్రము, పెరుగు సముద్రము, శుద్ధోదక సముద్రము. ఈ 7 సముద్రాలు 7 ద్వీపాల మధ్య కందకాలలా ఉన్నాయి. ఈ జంబూ ద్వీపం మొదలైన 7 ద్వీపాలలో ప్రియవ్రత మహారాజు తన ఆజ్ఞానువర్తులైన కొడుకులను ఒక్కొక్క ద్వీపానికి రాజుగా నియమించాడు. ప్రియవ్రతుడు తన పుత్రికైన ఊర్జస్వతను శుక్రాచార్యుడికిచ్చి వివాహం చేశాడు. వారికి దేవయాని అనే కన్య పుట్టింది. అతి పరాక్రమవంతుడైన శ్రీ మహావిష్ణువు చరణాల కృపతో ఎవరైతే 6 ఇంద్రియాలను జయించాడో అటువంటి ప్రియవ్రతుడు ఇలా పురుషార్థుడు అవ్వడం ఏమీ ఆశ్చర్యకరమైన విషయం కాదు. ఎందుకంటే అంత్యజుడైన చండాలుడు కూడా భగవంతుడి పేరు కేవలం ఉచ్చారణ చేసినంతనే సంసార బంధనాల నుంచి విముక్తుడవుతాడు.
దేవఋషి నారదుడి చరణాల సేవ చేసే సమయంలో రాజ్యం చేసే భారం ఏదైతే పడిందో అప్పుడు తన ఆత్మ కృతార్థమైందని తలంచి ప్రియవ్రతుడు మనసులో వైరాగ్య భావనతో ఇలా అనుకున్నాడు. అహో, నేను ఇంద్రియాల వశంలో ఉండి అజ్ఞానంతో సృష్టించబడ్డ విషయరూపమైన అంధకార కూపంలో పడటం బాగాలేదు. చాలు చాలు, ఇంకా ఈ రాణికి క్రీడారూపమైన మృగం అవ్వడం నాకు ఇష్టం లేదు. ఈ విధంగా తనని తాను ధిక్కరించుకుంటూ ప్రియవ్రతుడు తన ఆజ్ఞానువర్తులైన పుత్రుల మధ్య పృథ్వీని విభజించి ధనము సంపత్తితో సహా తన భార్యను కూడా మృత శరీర సమానంగా భావించి పరిత్యజించి దేవర్షి నారదుడు ఉపదేశించిన మార్గం ఆత్మనిష్ట అనుసరించి వ్యవహరించడం మొదలుపెట్టాడు. ఇది శ్రీమద్భాగవతంలో పంచమ స్కంధంలో మొదటి అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని పంచమ స్కంధంలోని రెండవ అధ్యాయం అగ్నిధ్రుడి చరిత్ర మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.